ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హరీష్ రావు అరెస్టుకు ఆల్మోస్ట్గా రంగం సిద్ధమైపోయింది అన్నట్లుగా చెప్తున్నారు. తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హరీష్ రావుకి భారీ షాక్ తగిలింది. సీఎంఆర్ఎఫ్ చెక్కులు గోల్ చెక్కుల్లో గోల్మాల్ కేసులో మాజీ మంత్రితో సహా పాత పిఏ సహా నలుగురి అరెస్టు. అయితే ఇక్కడ వివరాలు చూస్తే బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలు జరిగాయని మీడియాలో వార్తలు అయితే చక్కర్లు కొట్టాయి. దీనిపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. తాజాగా ఈ కేసులో మాజీ ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు, పాత పిఏ నరేష్ కుమార్ సహా మరో నలుగురిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. మెదక్ జిల్లాకు చెందిన రవినాయక్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు అప్పట్లో మంత్రిగా ఉన్న హరీష్ రావుకు పిఏగా వ్యవహరించిన జె నరేష్ కుమార్, కొర్లపాటి వంశీ, బాలగోని వెంకట్ గౌడ్, ఓంకార్లను అదుపులోకి తీసుకున్నారు. వీరితో పాటు ఇతరులను ఎఫ్ఐఆర్లో నిందితులుగా చూపించారు. కాగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో భారీగా గోల్మాల్ జరిగిందని అసెంబ్లీ ఎన్నికలకు ముందు అప్పటి ఎమ్మెల్యేల సన్నిహిత అనుచరులకు నియోజకవర్గాల్లో ఎలాంటి మెడికల్ బిల్లులు లేకుండానే పెద్ద ఎత్తున చెక్కులు అందించినట్లు మీడియాలో కథనాలు వచ్చాయి. తాజాగా ఈ కేసులో అరెస్టులు నమోదు కావడం అయితే చర్చనీయాంశంగా మారింది. కాగా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన పలు అక్రమాలపై ఇప్పటికే దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాజాగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో దృష్టి సారించడం, ఇందులో నాటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు మాజీ పీఏను అదుపులోకి తీసుకోవడం ఆసక్తి రేపుతోంది. దీంతో ఈ కేసు ఎలాంటి సంచలనాలకు దారితీస్తుందో అనే చర్చ జోరుగా వినిపిస్తోంది. ఓవైపు ఎంపీ ఎన్నికలు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ అంశాలతో హాట్ హాట్గా ఉన్న రాష్ట్ర రాజకీయాల్లో ఈ చెక్కుల గోల్మాల్ వ్యవహారంలో ఎవరి పేర్లు బయటకు వస్తాయనేది అయితే వేచి చూడాలని చెప్తున్నారు.